మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. ఈరోజు మండలంలో కానీ తెలంగాణ వైజ్ కానీ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాపాలన పేరుతో ప్రజల దగ్గర పోయి ఇల్లు ఇస్తాము, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి తిరిగి ప్రజలను మోసం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఇచ్చే పథకాలు ఏమీ లేవు. వాళ్ళు వచ్చే ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఇల్లు ఎన్ని, రేషన్ కార్డు అని చెప్పట్లే. ఊళ్ళో అప్లికేషన్ పెట్టినా గత ప్రభుత్వం తీసుకున్న అప్లికేషన్ తీసుకొని ఊళ్ళో చదివిపోతారు తప్ప మేము ఊరికి గిన్ని ఇస్తున్నాము, గిన్ని రేషన్ కార్డులు, గిన్ని ఇల్లు ఇస్తున్నాము చెప్పలేక ఆఫీసులను తిప్పలు పెట్టించి ఊళ్ళో నిద్ర తీసుకుంటా వాళ్ళని మోసపూరితంగా చేసి ప్రజలతోటి ఓట్లు గుంజుకోవాలని రేపు స్థానిక ఓట్ల కోసం ఇదంతా బూడిద చేస్తున్నారు తప్ప ఆ గుంపు మేస్త్రి పాలన అన్నది ప్రజల దగ్గర పోయి ఇదంతా పాలన చేసుకుంటూ స్థానిక ఓట్ల కోసం వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఆ స్థానిక ఓట్లను మేము వ్యతిరేకించుకుంటూ మా కష్టాలను చూసుకుంటూ మాకు ఇచ్చిన బిల్లులు ఇవ్వకుండా ప్రజలకు ఏ రకంగా వాళ్ళు మేలు చేయకుండానే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయకుండానే ఊళ్ళోకి వస్తున్నారు వాళ్ళు. ఈరోజు తెలంగాణలో కానీ మా మండలంలో కానీ ఎక్కడ కానీ ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఎక్కడ కాలేదు. మొత్తానికి 65% అయింది. 100% చెప్పి ప్రమాణ పూర్తిగా రేవంత్ రెడ్డి ఊళ్ళో ప్రమాణం చేసి నేను 15 ఆగస్టులో పిత్తాను, దసరాలో పిత్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా 2 లక్షల రుణమాఫీ ఎక్కడ కాలేదు. సర్పంచ్ బిల్లులు పెండింగ్ కాడ క్లియర్ కాలేదు. ఈ రెండు క్లియర్ కాక స్థానిక ఓట్లలో పోతే మేము ఎదిరించి నిలబడి వాటిని వ్యతిరేకిస్తామని చెప్తున్నాను.